Amaravathi Chandrababu Naidu dream project అని మనందరికీ తెలిసిన విషయమే. అదే అందరికీ చంద్రబాబు నాయుడుకి కూడా అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు అన్ని డబ్బులన్నీ అమరావతిలోనే పెడుతున్నాడని మనందరికీ తెలుసు. మొత్తం అప్పు తెచ్చిన అప్పు, వచ్చిన ఆదాయము అన్నీ మొత్తం అంతా ఇంకా ప్రజలకి ఏమి ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఒక జీతాలు తప్పితే ఏమనేది లేదు ఏపీలో అనేది తెలుసు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ అమరావతి ఎప్పుడైతే ఏ జేఏసీ అయితే అమరావతికి 2000 జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నాడు 2019 నుంచి 24 వరకు ఏ జేఏసీ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడికి అనుకూలంగా సపోర్ట్ చేశారో, ధర్నాలు చేసి మా రాయలసీమకు కూడా వచ్చి ఏదో పెద్ద జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నట్టు వచ్చి అంత ఊరు రాష్ట్రం అంతా తిరిగి చేసిన అదే జేఏసీ ఈరోజు చంద్రబాబు నాయుడు మీద రివర్స్ తిరిగారు. ఆయన జేఏసీ ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు కానీ మంత్రి నారాయణపై అమరావతి జేఏసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి నారాయణ కానీ సీఆర్డిఏ కమిషనర్ కానీ అమరావతి ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. చంద్రబాబు నాయుడు అయితే అసలు ఇంకా మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఎంతోమంది మంత్రులకి, మంత్రి నారాయణకి, సీఆర్డిఏ కమిషనర్కి ఎంతో మేము బ్రతిమాలుకున్నా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ అంటూ కూడా వాళ్ళు వాపోతున్నారు. 13 నెలలైనా ఇప్పటి వరకు మంత్రి మమ్మల్ని కలవలేదు, రైతుల ఫ్లాట్లలో రోడ్స్ వేయలేదు, బౌండింగ్స్ రోడ్స్ వేయలేదు, వర్కులు అనుకున్న స్థాయిలో కూడా జరగడం లేదు అంటూ కూడా వాళ్ళు వాపోతున్నారు. మరి దీనికి స్పందిస్తారా లేదా మంత్రి నారాయణ చూడాలి. ఆ జేఏసీ అతను ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వినండి.
నా పేరు ఆలూరు శ్రీనివాసరావు, మందడం గ్రామం. జేఏసీలో సమన్వయ కమిటీ సభ్యుడిగా విన్నవించేది ఏమనగా అంటే, మంత్రి గారు కానీ సీఆర్డీఏ కమిషనర్ గారు కానీ ఇంతవరకు అమరావతి ఉద్యమంలో మెయిన్గా పనిచేసినటువంటి కమిటీస్ని ఎక్కడా ఇంతవరకు అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ, కలవటం కానీ, మేము కలవటం కానీ, ఆయన అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ జరగలేదు. ఈ రోజు వరకు కూడా సంవత్సరం 3 నెలల్లో అవుతుంది కానీ మన గవర్నమెంట్ వచ్చి కూడా ఇంతవరకు మంత్రి గారి దగ్గర మాకు అపాయింట్మెంట్ అయితే లేదు. ఇంతవరకు ఎన్నిసార్లు అడిగినా కూడా మేమైతే మంత్రి గారిని కలవలేకపోయాం. పోతే ఏంటంటే ఈ రోజు వరకు కూడా సంవత్సరం 3 నెలలైనా కూడా మనకి రైతుల ప్లాట్లలో ఇంతవరకు రోడ్లు అనేవి అవ్వలేదు, బౌండరీస్ పోయినాయి, ఆ బౌండరీస్ ఒకటి వేయలేదు ఇంతవరకు. వర్కులు అయితే అనుకున్న స్థాయిలో అయితే జరగట్లేదు ఈ రోజు వరకు కూడా. ఇంతవరకు కూడా అనుకున్న స్థాయిలో వర్కులు అయితే జరగట్లేదు. ఈ ఎంతసేపు మీడియాలోనూ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినంత స్పీడ్గా వర్కులు అయితే జరగట్లేదు. ఇటు సీడ్ యాక్సెస్ రోడ్డు చూస్తే రాయపూడి దగ్గర కొంత తీసారు, ఆగిపోయింది. అది ఎందుకు ఆగిపోయింది, అక్కడ ఏ సమస్య ఉంది, ఎందుకు సమస్య ఉంది, అది పరిష్కారం ఎందుకు కావట్లేదు అనేది ఎవరికీ అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. ఇటు వచ్చేటప్పటికి వెంకటపాలెం సరౌండింగ్స్ వరకే సీడ్ యాక్సెస్ రోడ్డు ఎప్పుడో 14 మన గవర్నమెంట్ ఉన్నప్పుడే వేయడం జరిగింది. మరి గవర్నమెంట్ మారిన తర్వాత దాని జోలి ముట్టుకోలేదు. ఆ కరకట్ట ఏదో ఎక్స్టెన్షన్ అని అన్నారు ఆ గవర్నమెంట్ లో, వైసీపీ గవర్నమెంట్ లో. ఆ కరకట్ట పెద్ద శిలాఫలకం అయితే వేశారు, కానీ ఇంతవరకు కరకట్ట ఎక్స్టెన్షన్ లేదు, సీడ్ యాక్సెస్ రోడ్ లేదు. మన గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపుగా 13 నెలలు అవుతున్నా కానీ ఆ సీడ్ యాక్సెస్ రోడ్ ఏదో కొద్దిగా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా చేస్తున్నారు తప్పితే దాన్ని పరిష్కరించే దిశగా మంత్రి గారు కానీ, సీఆర్డిఏ కమిషనర్ కానీ దీని మీద పూర్తిగా వివరంగా అన్ని తెలుసుకోవటం కానీ మాకు తెలియపరచడం కానీ ఏం జరగట్లేదు. మేమైతే గుంటూరు జిల్లాలో ఉన్నప్పటికీ కూడా విజయవాడ పరిసర ప్రాంతాల్లో మేము ఉండం. లెగిస్తే స్కూల్కి వెళ్ళని, పిల్లలు స్కూల్కి వెళ్ళనివ్వండి, కాలేజీకి వెళ్ళనివ్వండి, హాస్పిటల్కి వెళ్ళనివ్వండి, ఏ పనైనా మాకు విజయవాడతో మొట్టమొదటి నుంచి కూడా అనుసంధానం అయి ఉన్నాం. టౌన్లోకి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది మాకు. ఉండవల్లి సెంటర్ వరకైనా సరే తొందరగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. మాకు ఎందుకు అని పని పెండింగ్ ఉంటుందో, ఎందుకు అవటం లేదో కూడా మాకు అర్థం కావట్లేదు. ఓ 10-12 ఎకరాలు ఉంటే సేకరణ చేయలేకపోవటానికి కారణం ఏంటి, లేదు రైతులు నొప్పించి తీసుకోలేకపోవటానికి కారణం ఏంటి, మెయిన్ ఈ విషయాలు ఇవి. పోతే ఈ రాజధాని కేసు అనేది హైకోర్టులో రాష్ట్ర గవర్నమెంట్ కి లెజిస్లేటివ్ కాంపిటెన్స్ లేదని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది హైకోర్టు. ఆ జడ్జిమెంట్ మీద అప్పుడున్న గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు అప్పీల్కి వెళ్ళింది. ఆ కేసు అట్టాగే పెండింగ్ లో ఉంది. ఈ సెంటు భూమి కేసు ఒకటి అట్టాగే పెండింగ్ ఉండిపోయింది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 13 నెలల నుంచి కూడా మరి ఆ కేసు విషయం ఎంతవరకు వచ్చింది, అప్పుడు పడేసిందా గవర్నమెంట్ లేదా అనేది తెలియదు. ఆ కేసు తీసేసుకుంటే, వెనక్కి తీసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనేది మా ఉద్దేశం. మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఇంటి దగ్గర చట్టబద్ధత గురించి అడిగారు. 10 సంవత్సరాలు అయిపోయింది, రేపు పార్లమెంట్ లో పెట్టి చట్టబద్ధత చేపించే ఏర్పాటు నేను చేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి వర్షాకాల సమావేశాలు ఈ చట్టబద్ధత చేయవలసిందిగా మళ్ళొకసారి గుర్తు చేసి మన ఎంపీలందరికీ కూడా చెప్పి గుర్తు చేసే విషయంగా మేము నిర్ణయించుకుంటున్నాము. చట్టబద్ధత అనేది ముఖ్యమైన విషయం. రైతుల కౌలు డబ్బులు కూడా ఆగస్టు వస్తుంది, ఇంతవరకు జమ కాలేదు. అది ఒకటి కొద్దిగా పిల్లల ఫీజులు కూడా ఆదురుదాకా ఉంది, అది ఒకటి జమ చేయవలసిందిగా మనం చేస్తాం.